శ్రీల ప్రభుపాద కీ జై, గౌరనితాయి కీ జై.
జై. జై.
భగవద్గీత యథాతథము అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు పరమ పూజ్య శ్రీ శ్రీమతి శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు. అధ్యాయం 2 శ్లోకం 25. అవ్యక్తో యమచింత్యో యమ వికార్యో యముచ్యతే తస్మాదేవం విదిత్వైనం
అవ్యక్తో యమచింత్యో యమ వికార్యో యముచ్యతే తస్మాదేవం విదిత్వైనం
నాను శోచితుమర్హసి.
నానుశోచితుమర్హసి.
అవ్యక్తో యమచింత్యో
అవ్యక్తో యమచింత్యో
యమ వికార్యో యముచ్యతే
యమ వికార్యో యముచ్యతే
తస్మాదేవం విదిత్వైనం
తస్మాదేవం విదిత్వైనం
నాను శోచితుమర్హసి.
నానుశోచితుమర్హసి.
ఆత్మ అవ్యక్తము, అచింత్యము, మార్పురహితము. అంటే మొట్టమొదట రెండో అధ్యాయం ఏదైతే చెప్తుందో గీతా సారాంశం, దీన్ని సాంఖ్యయోగం అని కూడా అంటారు. సాంఖ్యము అంటే అంకెలతో కూడుకున్నది. అంటే అంకెలు ఏం చేస్తూ ఉంటాయి అంటే వేరుపరుస్తూ ఉంటాయి, ఒకటోది ఇది, రెండోది ఇది, మూడోది ఇది. ఇలా వేరుపరిచేటువంటి విషయంలోని మనం శరీరంని ఆత్మని వేరుపరిచి చూసేటువంటి స్వభావం ఏదైతే ఉందో దాన్ని చెబుతున్నారు. ఇప్పుడు ప్రధానంగా ఆత్మ గురించి ఆత్మకు ఉండేటువంటి లక్షణాలు చెబుతున్నారు అనమాట. ఆత్మ అవ్యక్తము, వ్యక్తము కాకుండా ఉంటుంది, కనబడదు. అది చాలా సూక్ష్మంగా ఉండడం వల్ల అది మనకు కనబడదు. అంటే సూక్ష్మంగా ఉంది కాబట్టి ఇంకా ఏదైనా సూక్ష్మదర్శిని పెట్టి బైనాక్యులర్స్ లేకపోతే చూడండి మా టెలిస్కోప్స్ ఇటువంటి ద్వారా మనం గ్రహించవచ్చా అంటే అలా గ్రహించడానికి కూడా వీలు కానటువంటిది కాబట్టి ఇది అవ్యక్తం అని చెప్పి చెప్తున్నారు. అచింత్యము, పోనీ దీన్ని ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేద్దామంటే ఇది అచింత్యము, మన చింతనకి అలవి కానటువంటిది అన్నమాట. మరి భగవంతుని కూడా ఏమంటాం మనం? అచింత్యుడు, అవ్యక్తము, ఇవన్నీ కూడా భగవంతుడికి ఉండేటువంటి లక్షణాలు కూడా. అంటే ఎలా అయితే భగవంతుడికి ఉండేటువంటి లక్షణాలు ఉన్నాయో పాక్షికంగా జీవుడికి కూడా ఆత్మకు కూడా అవే లక్షణాలు ఉంటాయి. మరి భగవంతుడు జీవుడు ఒకే స్థాయిలో ఉన్నటువంటి వారు కాదు, అర్థమైందండి? కాబట్టి అచింత్యము, మార్పురహితము, ఇది కూడా మార్పు చెందదట. మనం మార్పు చెందేదల్లా ఏమిటి అంటే శరీరం మార్పు చెందుతూ ఉంటుంది, ఆత్మ మాత్రం అదే స్థితిలో. అంటే మనం జన్మ సమయంలో ఏ స్థితిలో అయితే ఆత్మ ఉందో మృత్యు సమయంలో కూడా అదే ఉంటుంది. మృత్యు సమయానికల్లా మార్పు చెందేది ఏమిటి అంటే ఈ శరీరం మాత్రమే అని చెప్పబడెను. ఈ విషయం నెరిగిన పిమ్మట నీవు దేహమును గూర్చి చింతింపరాదు. కాబట్టి మనం ఈ శరీరానికి ఉండేటువంటి లక్షణాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇది మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా శరీరం ఏమవుతూ ఉంటుంది? మార్పు చెందుతూ ఉంటుంది.
నశించిపోతూ ఉంటుంది. ఏమంటే తర్వాత ఈ రకరకాలైనటువంటి దోషాలకు కారణం ఏమిటి? ఈ శరీరం. కానీ మనం ఇలా చింతించడానికి, ఇప్పుడు ఇక్కడ అర్జునుడు చింతించడానికి, మనం చింతించడానికి కారణం ఏమిటంటే శరీర భావాన్ని కలిగి ఉండడం. అంతే కదా. ఇక్కడ అర్జునుడు ఎందుకు దుఃఖిస్తున్నాడు? ఇక్కడ ఉండేటువంటి వారు అందరూ చనిపోతే నేను సుఖాన్ని పొందలేనని చెప్పడానికి కారణం ఏమిటంటే అక్కడ ఉండేటువంటి అర్జునుడు కూడా శరీర భావాన్ని కలిగి చెబుతున్నాడు అన్నమాట. కాబట్టి మనం అటువంటి శరీర భావాన్ని, శరీరం కోసం మనం చింతించిన అవసరం లేదని శ్రీకృష్ణ భగవాను చెప్తున్నాడు. జీవాత్మ అస్తిత్వంలో సంబంధించినంత వరకు శృతి లేక వేద విజ్ఞాన ప్రమాణం మినహా దాన్ని ఎవరునూ ప్రయోగాత్మకంగా నిర్ధారించలేరు. మనం పూర్వ శ్లోకాల్లో చెప్పుకున్నాం భాష్యంలోని, మనకి ఈ శరీరం ఏదైతే ఉందో, ఈ శరీరం అంటే ఒకవేళ ఎవరైనా ఒక పెద్ద డాక్టర్స్ లాంటి వారు, ప్రొఫెసర్స్ లాంటి వారు ఆత్మ లేదు అని చెప్పి చెప్పొచ్చు. కానీ ఈ శరీరం ఏదైతే ఉందో, శరీరంలో ఉండేటువంటి అవయవాలు అన్నీ ఉన్నటువంటి శరీరం ఏదైతే ఉందో అందులో ఆత్మ లేదు, చనిపోయిందన్నమాట. మరి అందులో వీడి సామర్థ్యాన్ని ప్రయోగించి మళ్ళీ దాన్ని కదిలేలాగా, నడిచేలాగా, మాట్లాడేలాగా చెయ్యొచ్చు. అంటే ఆత్మ లేదు అని వాదిస్తున్నటువంటి వ్యక్తి. కానీ ఇక్కడ ఆత్మ ఇక్కడ నుండి వెళ్ళిపోయింది కాబట్టి దానికి ఉండేటువంటి ఉనికిని కోల్పోయింది అని మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మరి ఆత్మ ఎలా తెలుసుకోవచ్చు? ఇది శృతులు వేద విజ్ఞాన ప్రమాణం మినహా దాన్ని ఎవరునూ ప్రయోగాత్మకంగా నిర్ధారించలేరు. అందుకని శాస్త్ర చక్షువులు అంటారన్నమాట. శాస్త్రాన్నే కళ్ళుగా కలిగి మనం అర్థం చేసుకోవాలి తప్ప మరొక ప్రయోగం ద్వారా మనం దీన్ని అవగాహన చేసుకోలేము. ఆత్మ యొక్క స్వభావాన్ని ఎలా తెలుసుకుంటాము అంటే శాస్త్రం ద్వారానే. భగవద్గీత, భాగవతం, ఉపనిషత్తులు. భగవద్గీత కూడా ఉపనిషత్తు. దీన్ని కూడా ఏమంటారు? శృతి అంటారు. శృతి, స్మృతి. శృతులు అంటే చెప్పగా విన్నవి, స్మృతులు అంటే జ్ఞాపకాలు, అంతే కదా. జ్ఞాపకం దేని గురించి ఉంచుకుంటాం? జ్ఞాపకంగానా దాని యొక్క సంఘటనలు జ్ఞాపకం ఉంచుకుంటాం, అంతే కదా.
అనుభవం.
ఆ సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటనలు ఇప్పుడు మన భాగవతం ఉంది, ఇది స్మృతిలోకి వస్తుందన్నమాట. స్మృతి అంటే ఏమిటంటే భాగవతం కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ ఇవి స్మృతుల్లోకి వస్తాయి, అంటే జ్ఞాపకాల్లోకి. మరి జ్ఞాపకాల్లో చెప్పిన విషయాలు కూడా ఉంటాయి కదా, అందులో శృతులు కూడా ఇమిడిపోయి ఉంటాయి. కాబట్టి మహాభారతం స్మృతి, భగవద్గీత శృతి, కాబట్టి ఈ రెండు కూడా అందులో ఉంటాయన్నమాట. ఎందుకనగా ఆత్మ అవగాహనకు ఇతర మరో మార్గాలు లేవు. ఏమైనా అది మానవుల ప్రత్యక్ష అవగాహనకు అందనిదనేది యథార్థము. ప్రత్యక్షంగా మనం జ్ఞానాన్ని తెలుసుకుని ఓహో ఎలా ఉంటుంది అని మనం గ్రహించగలుగుతాం తప్ప వేరే మార్గం ద్వారా ఆత్మను గ్రహించేటువంటి అవకాశం లేదు. మనం ఎలా తెలుసుకుంటాం? అది ఇది ఎటువంటిది అంటే మనం అనుభవపూర్వకంగా గ్రహించేదన్నమాట.
అనుభవపూర్వకంగా అంటే మనం వేద జ్ఞానాన్ని మనం అనుసరించి మనం ఆత్మని అనుభూతం చేసుకోగలుగుతాం. అనుభూతం అంటే చూడండి, లడ్డూ చాలా బాగుంది, అది తింటే అనుభూతం అవుతుంది. తినకుండా నువ్వు చెబితే ఓ బాగుంది అంటున్నాడు, మరి ఎలా బాగుందో, అది రుచిగా అంటే తీపిగా ఉందో లేకపోతే కమ్మగా ఉందో లేకపోతే పులుపో కారమో ఏదో తెలియదు కదా మనకి, బాగుందని చెప్పి చెబుతున్నాను అనమాట. కాబట్టి ఇది అనుభూతం చెందితే కానీ అవగాహనలోకి రానటువంటిది. HARE KRISHNA.
HARE KRISHNA.
Srila ప్రభుపాదకి జై.